స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి ఎరుగని వీరులు. 1978 నుంచి వాళ్ళు ఏ పార్టీ తరఫున పోటీ చేస్తే వారే గెలుస్తున్నారు. వారి కుటుంబ సభ్యుల్లో ఎవరు కూడా ఓటమి కాలేదని చెప్పి చెప్తున్నారు. అందులో ఈరోజు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు తన ఏకపాత్రాభినయంతో బ్రహ్మాండంగా ప్రొద్దుటూరు నుంచి pulivendula కు వచ్చి నటించడం జరిగింది. 78 నుంచి ఇప్పటి వరకు ఎవరు ఓడిపోలేదు మీ కుటుంబంలో. అంతకుముందు మీ కుటుంబ సభ్యులు వైఎస్ రాజారెడ్డి గారు కానీ, వైఎస్ జయమ్మ గారు కానీ pulivendula పంచాయతీలో వార్డు మెంబర్లుగా పోటీ చేసి ఓడిపోయిన విషయం రాచమల్లు ప్రసాద్ రెడ్డికి తెలుసో లేదో ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పు. లేకపోతే ఈ pulivendula లో ఎవరన్నా ఇప్పుడు 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు వయసున్న వాళ్ళు ఉంటారు. వార్డు మెంబర్లకు కూడా ఓడిపోయిన చరిత్ర వైఎస్ కుటుంబ సభ్యుల్ది. విజయమ్మ పార్లమెంటు విశాఖలో పట్టణంలో పార్లమెంటు పోటీ చేసి ఓడిపోలేదా? జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వివేకానంద రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున, రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయింది కాంగ్రెస్ పార్టీ తరఫున, వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యేకి పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీ తరఫున. ఓడిపోయిన విషయం ప్రసాద్ రెడ్డి ఏమైనా మర్చిపోతున్నాడేమో. తర్వాత అదే వివేకానంద రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పార్టీ బీఫామ్ అయినా గెలిచి ఓడిపోయిన విషయం ప్రసాద్ రెడ్డి మర్చిపోయినాడేమో, ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇంకా.